Thumbnail చూసి మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది కదా, వీడు మా పెట్ అండి. పేరు చింటూ, ఏజ్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అనమాట. ఇక్కడ మీరు వీడి కన్ను చూస్తే మీకు అర్థమవుతుంది, కంటిలో ఒక స్పాట్ లాగా పడి చుట్టూ క్యాట్రాక్ట్ వచ్చినట్టు కంప్లీట్గా వైట్ అయిపోయింది. చుట్టూ వైట్గా ఉండి మధ్యలో ఏదో గొయ్యి పడినట్టు కనిపిస్తుంది అనమాట. ఇది వీడికి ఇలా అవ్వటం ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఇది third time. First two times కూడా డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్తే డ్రాప్స్ ఇచ్చారు. ఆ డ్రాప్స్తోనే కంట్రోల్ అయిపోయింది. కాకపోతే రెగ్యులర్గా ఇలా రావటం దీనికి మాకు చాలా భయం అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి మళ్ళీ డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్తున్నాము.
అయితే చింటూని కారెక్కించేసామన్నమాట. మంచి సమ్మర్ మొదలైపోయింది కదా, ఆ వేడికి అసలు కళ్ళు తెరవలేకపోతుంది. అండ్ మేమైతే ఇంకా బైక్ మీద స్టార్ట్ అయ్యాము. చింటూ వెయిట్ కూడా బాగానే ఉందండి, సిక్స్ కేజెస్ అయితే ఉంది. మా చిన్నతనం నుంచి కూడా pets అన్నవి మా ఇంట్లో మ్యాండేటరీ అయిపోయాయి. ఇంతకు ముందు రెండు సార్లు ఇలా ఇన్ఫెక్షన్ వచ్చిందని చెప్పాను కదా, అప్పుడైతే జస్ట్ వారం నుంచి పది రోజుల్లోపే తగ్గిపోయింది. ఈసారి చాలా ఎక్కువ రోజులు ఉందన్నమాట. ఇంతకు ముందు ఇచ్చిన డ్రాప్స్ కూడా అయిపోవచ్చాయి అన్నమాట. అయితే ఈసారి మేము కాకినాడ అయితే వచ్చాము. కాకినాడలో ఈ డాక్టర్ గారు మాకు బాగా అలవాటు అనమాట. ఇప్పుడు చింటూకి కంటి దగ్గర ఒక ట్యాగ్ పెట్టారు కదా, దానిని టియర్ టెస్ట్ అంటారు. టియర్ టెస్ట్ చేసి బాగుందో లేదో చెప్తారనమాట. సో ఆ టెస్ట్ చేసాక చింటూకి బాగానే ఉంది అని చెప్పారు.
కానీ పగ్గులు కానీ అస్సలు వద్దమ్మా, ఎందుకంటే ఈ ప్రాబ్లం వెరీ కామన్ అయిపోయిందమ్మా.
ఆ! ఆహా!
అంటే కళ్ళు గుడ్లు ఇలా బయటకు ఉంటాయి కదమ్మా, సో అది కన్ను రెప్ప పూర్తిగా పడకమ్మా డ్రై అయిపోయి ఈ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయమ్మా.
అవునండి. అవునండి.
దీనికి one and half year sir age కూడా మూడు సార్లు వచ్చేసింది అప్పుడే.
అవునమ్మా, టూ త్రీ మంత్స్కే మొత్తం కళ్ళు పోయిన చాలా చూస్తానమ్మా.
ఆ!
ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయర్ ఇంకా రికవర్ అవుతున్నాడు కనుక ఇంకా కొంచెం ఎప్పుడు వచ్చింది?
మీకు అక్కడ డాక్టర్ గారు మాటలు అర్థమయ్యాయా అండి? డాక్టర్ గారు మాకు క్లియర్గా చెప్పింది ఏంటంటే, మీరు ఏ డాగ్ని తీసుకున్నా మూతి తప్పడిగా లోపలికి ఉంటాయి చూడండి, అలాంటి బ్రీడ్స్ని కొనుక్కోవడానికి మాత్రం ఎవరికి కరెక్ట్ కాదు. ఎందుకంటే వాటికి రెస్పిరేషన్ ఇష్యూస్ అలాగే కంటికి సమస్యలు చాలా ఎక్కువగా వస్తున్నాయంట.
ఇయర్ బడ్స్ నార్మల్గానే ఉందమ్మా.
మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎవరైనా తీసుకున్నా కానీ వద్దు అని రికమెండ్ చేయండి.
ఏంటంటే ఇయర్ బడ్స్ సరిగ్గా లేదనుకోమా, ఊరికనే డ్రై అయిపోతుంది.
ఇలా కండ్లు పోయిన sitzu పప్పీస్ చాలా వచ్చాయంటండి సార్ దగ్గరికి. పగ్ బ్రీడ్ అలాగే ఈ sitzu బ్రీడ్స్ ఏదైనా సరే అంత కరెక్ట్ కాదు కొనుక్కోవటం అని చెప్తున్నారు.
లోపల డ్రై కూడా కళ్ళు
మేము సిజ్జుని ఎలా తీసుకున్నాము అంటే దాని క్యూట్నెస్ అండి. చాలామంది వాటిని చూసి కొనుక్కోవాలని చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. బట్ అంత కాదనమాట. అంటే ఎంత క్యూట్గా ఉంటాయో కొంచెం కోపం కూడా ఎక్కువ వీటికి.
అలా అని చాలా ప్రేమగా ఉంటాయి, మాట కూడా బాగా వింటాయి. కొద్దిగా చిన్నపిల్లల దగ్గర మనం జాగ్రత్తగా ఉండాలన్నమాట. నేను తీసుకున్నాక నేను తప్పు తెలుసుకున్నాను. మా ఆర్యన్కి రెండు సార్లు కరిచింది ఇది. అండ్ ఎంత చిన్న పిల్లవాడైనా ఎంతలాగా దీనికి మనం వ్యాక్సిన్స్ వేయిస్తున్నా మనలో ఎవరినన్నా ఇలా కుక్క పిల్లలు కానీ కుక్కలు కానీ కరిచాయనుకోండి, కంపల్సరీ మనం కూడా ఇంజెక్షన్స్ చేయించుకోవాలి. ఇదే డాక్టర్ గారు చెప్పింది మాకు. అయితే ఆర్యన్కి త్రీ ఇయర్స్ ఉన్నప్పుడు చింటూ కరిచాడు. నేను కంప్లీట్గా sitzu పప్పీస్ గురించి అనుకున్నది ఒకటి, ఇది మా దగ్గరికి వచ్చాక మేము ఫేస్ చేసింది ఇంకొకటి. చాలా కోపం అన్నమాట వీటికి. అంటే మా దగ్గరికి వచ్చిన మా పప్పీ మాత్రం కొంచెం కోపం ఎక్కువ. కొన్ని పప్పీస్ ఉంటాయి చాలా మాట ఉంటాయి. సో ఏదేమైనా మీరు పమేరియన్ లాంటివి తీసుకోవటం చాలా బెటర్ అని చెప్తున్నారు. ఈ మూతవి తప్పడుగా ఉండటం వల్ల అది కళ్ళు బయటకు ఉంటాయి కదండి, వీటికి బల్జింగ్ ఐస్ అనమాట, బయటకు ఉంటాయి కుక్క పిల్లలకి. దానివల్ల మట్టది తొందరగా లోపలికి వెళ్ళటం, అలాగే త్వరగా త్వరగా ఇన్ఫెక్షన్ రావటం లాంటివి జరుగుతూ ఉంటాయి. కొంచెం మనకి డాక్టర్ అందుబాటులో లేరనుకోండి, మనకి ఏం వాడాలో కూడా తెలియదు కదా. అలాంటి టైముల్లో చాలా కుక్క పిల్లలు ఈయన దగ్గరికి కళ్ళు పోయాక వచ్చాయంట. అది వింటుంటేనే చాలా బాధ అనిపిస్తుంది. మనం ఏ పెట్ని పెంచుకున్నా మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్లా పెంచుకుంటాం కదా, అలాంటిది ఇలాంటి ఇష్యూ ఫేస్ చేస్తుంది అంటే ఎంత బాధ అనిపిస్తుంది. సో ఇలాంటి టైముల్లో అనిపిస్తుంది అనమాట, ఇలాంటి పప్పీస్ని తీసుకునే కంటే తీసుకోకపోవటమే బెటర్ ఏమో అని. అయితే ఇప్పుడు మా చింటూ పరిస్థితి ఏంటంటే చాలా ఎక్కువ అల్సర్ ఉంది దీనికి కంట్లో అని టెస్ట్ చేసి చెప్పారు. ఒకవేళ వారం పది రోజులకి ఆయన ఇచ్చిన యాంటీబయాటిక్ డ్రాప్స్కి తగ్గకపోతే కనుక ఖచ్చితంగా తీసుకురండి. తీసుకొస్తే పైన వైట్ లేయర్ ఉంది కదా, అది రిమూవ్ చేస్తారంట. అది రిమూవ్ చేయటం వల్ల వీటికి కళ్ళు పోవటం లాంటివి జరగవు అని చెప్తున్నారు. అంటే చిన్నపాటి సర్జరీ పడుతుంది అని చెప్తున్నారు. అండ్ ఇప్పుడు ఏం చేస్తున్నారో తెలుసా, దానికి బ్లడ్ తీస్తున్నారండి. చూడండి, ఇక్కడ ఆల్రెడీ రెండు బాటిల్స్ తీసారు కదా చిన్నవి, అలాగే మొత్తం మూడు తీసారనమాట. దాంట్లో నుంచి బ్లడ్లో నుంచి సీరం సెపరేట్ చేసి ఆ సీరంని దీనికి డ్రాప్స్ కింద ఇచ్చారనమాట. ఆ డ్రాప్స్ వేస్తే త్వరగా హీల్ అవుతుందంట కన్ను. ఎంత ఏడ్చిందో అండి పాపం, చిన్నది కదా, చాలా చక్కగా ఉంటుందండి. బాగా యాక్టివ్ అనమాట. అసలు ఎంత యాక్టివ్ అంటే చెప్పలేం, అంత యాక్టివ్. ఇంత హెల్దీగా ఉండే పప్పీకి సడన్గా అలాగా కళ్ళు మారిపోయి, దీని ఏజ్ వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్, అప్పుడే దీనికి ఇలాంటి ఇన్ఫెక్షన్స్ ఏంటి అని చాలా బాధ అనిపిస్తుంది. సన్లైట్ ఉన్న చోటకి రావట్లేదు, అలాగే లైటింగ్ మనం లైట్స్ వేసుకుంటాం కదా ఆ రూమ్లో కూడా ఉండట్లేదు అనమాట. దానికి సడన్గా పెయిన్ వచ్చేసి గట్టి గట్టిగా ఏడుస్తూ మంచం కిందకి దూరేస్తుంది. ఏదైనా డార్క్ ప్లేస్ చూస్ చేసుకుంటుంది. ఫుడ్ అది నార్మల్గా తింటుంది. అది కాక ఈ మధ్య అసలు టిక్స్ వచ్చాయండి, ఎంత దారుణంగా ఉన్నాయో, మొత్తం అన్నీ పేలు పట్టేసాయి. దానికి కూడా ఇంజెక్షన్ చేశారు.
మెయిన్ ఏదైనా ఒక్కటండి, మనకి ఏదన్నా సమస్య ఉంటే మనం చెప్పుకోగలం కదా పెద్దవాళ్ళం. చిన్నపిల్లలు ఎలా చెప్పుకోలేరు? బాగా పసిపిల్లలు వాళ్ళు చూడండి, దేనికన్నా ఏడుస్తున్నారంటే మనం కనిపెట్టుకుంటూ ఉంటాం కదా. సేమ్ అలానే కుక్క పిల్లలు కూడా నోరులేని కదా, వాటి ప్రవర్తన బట్టే మనం అర్థం చేసుకుంటూ ఉండాలి. దీని బ్లడ్లోంచి తీసిన సీరం ఒక బాటిల్ ఇచ్చారు. అలాగే యాంటీబయాటిక్ మామూలుగా ఐ డ్రాప్స్ కొన్ని ఇచ్చారనమాట. ఈ రెండు కలిపి రోజుకి సీరం ఒక ఫోర్ టైమ్స్ అలా వేయమన్నారు. అలాగే యాంటీబయాటిక్ డ్రాప్స్ కూడా ఫోర్ టు ఫైవ్ టైమ్స్ వేయమన్నారు అనమాట. ఇప్పుడు ఆలోచించండి, ఇంట్లో మనకి చిన్నపిల్లలు ఉంటారు, అట్ the same time మనకి మన పప్పి కూడా ఉంటుంది. అటు ఇటు కేర్ చేసుకుంటూ ఇంట్లో అన్నీ చూసుకుంటూ మేనేజ్ చేయటం అంటే చాలా చాలా కష్టం. సో ఓకే, చాలామంది అనుకుంటారు మరి నువ్వెందుకు తీసుకున్నావు అని. నేను కూడా అదే చెప్తున్నానండి, నేను చాలా ఇష్టపడి తీసుకున్నాను అనమాట సిజ్జుని. మీరు నమ్ముతారో నమ్మరో, దీని ముందు నేను నిక్కీ అని ఇంకొక sitzu పప్పిని తెచ్చుకున్నాను. అది మా ఆర్యన్కి వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నప్పుడే తెచ్చుకున్నాము. బట్ అప్పుడు దాన్ని మా ఆర్యన్ ఒక బొమ్మ అనుకుని దాన్ని పిసికేస్తున్నాడు అనమాట. దాన్ని అసలు కుక్క పిల్లలా ట్రీట్ చేసేవాడు కాదు, అది అసలు ఏమనేది కాదు. దాన్ని మేము వెనక్కి ఇచ్చేసాము, దీన్ని తెచ్చుకున్నాము. అది చాలా మంచిగా ఉండేది. దీనికేమో కోపం ఎక్కువ. నేను దాన్ని ఒక ఫిఫ్టీన్ డేస్ పెంచి ఇంకొకరికి ఇచ్చేసినందుకేమోనండి నాకు ఇంత కోపంగా ఉన్న ఒక పప్పిని దేవుడిచ్చాడు మళ్ళీ. సరే what ever, మీరు మాత్రం ఎవరైనా పప్పిని తీసుకునేటట్టయితే లేదంటే మీకు sitzu ఉన్నట్లయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి. మనం పాటికి తీసుకెళ్ళినప్పుడు కూడా మట్టది కళ్ళల్లోకి అవి పడకుండా చూసుకుంటూ ఉండండి. దానికి ఒంటి నిండా పేలు వచ్చేసి ఈ కళ్ళు ఇన్ఫెక్షన్ వచ్చేసి చాలా చిరాకు పడిపోతుంది అనమాట చెప్పాలంటే. ఇంకా బయట వాళ్ళు కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చారనుకోండి, దానికి వాళ్ళ వాయిస్ నచ్చకపోయినా వాళ్ళ మీద గుర్రమని మీద పడిపోతుంది, అంటే ఇరిటేట్ అయిపోతాయి అనమాట ఈజీగా. అండ్ ఇంకొక ముఖ్య విషయం అండి, మనం ఇలా sitzu పప్పీస్ని పెంచుకున్నప్పుడు వాటి హెయిర్కి మనం రకరకాలుగా అంటే కట్స్ అవి చేయించి లేదంటే జీరో కట్ అని ఇలా చేయిస్తాం కదా. మేము చేసిన పొరపాటు కూడా అదే. మేము చింటూకి జీరో కట్ చేయించాం మొన్న రీసెంట్గానే, ఒక ఫిఫ్టీన్ డేస్ అయింది. అప్పటి నుంచి చాలా ఇబ్బంది పడుతుంది అది. డాక్టర్ గారు చెప్పింది ఏంటంటే ఏ కుక్క పిల్లకైనా సరే మాకు అంటే టెక్స్ట్ బుక్ స్టడీస్ చెప్పింది ఏంటంటే ఒక డాగ్కి కావాల్సిన బాత్ ఎంతో తెలుసా అండి, త్రీ మంత్స్కి ఒక్కసారి. అలాంటిది మనం మన పప్పీస్కి ఎన్నిసార్లు చేయిస్తాము? ఇంచుమించు నెలకొకసారికి చేయించేస్తూ ఉంటారా? నేనైతే అలాగే చేయించేస్తూ ఉంటాను. ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే దీనికి స్నానం కూడా ఎక్కువ చేయించకూడదు అని. నా చేతిలో ఉంది కదా బాటిల్, అది దాని బ్లడ్లోంచి తీసిన సీరం అనమాట. ఆ డ్రాప్స్ అయితే వేస్తున్నాను. రాక్షసి అసలు ఫస్ట్ అయితే వేయించుకునేది కాదనమాట, గుర్రమని చూసేది.
తర్వాత బాగానే వేయించుకుంది పాప. కాకపోతే వీటికి ఏంటంటే కంటి దగ్గర హెయిర్ చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి టైంలో మనం వెట్ వైప్స్ని కానీ లేదంటే ఏదైనా మంచి కాటన్ టవల్ ఉంటుంది కదా, దాన్ని కొంచెం హాట్ వాటర్లో అదే వామ్ వాటర్లో తడిపి కళ్ళు అవి తుడవటం, ఇలాంటివి చేస్తే కొంచెం వాటికి ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా ఉంటాయి. అండ్ ఈ సీజన్ ముఖ్యంగా ఏంటంటే వీటికి పేలు పట్టి టైం అంటండి. మనం వాటిని ఎక్కువ అంటే మొక్కలు పెంచుకునే ఇల్లులు, ఇండిపెండెంట్ హౌసెస్ లాంటివి ఉంటాయి చూడండి, అలాంటి ఇల్లు ఉన్నప్పుడు వీటికి పేలు పట్టడం అన్నది సహజం అంట. ఒక త్రీ టు ఫోర్ మంత్స్ చాలా ఎక్కువగా ఉంటాయి అంటున్నారు. అలాంటి టైంలో మనకి ఇంజెక్షన్ కానీ లేదంటే ట్యాబ్లెట్స్ అందుబాటులో ఉన్నాయి. మనం ఒక్కసారి డాక్టర్ గారిని కన్సల్ట్ చేస్తే వాళ్ళు దాని వెయిట్ బట్టి దాని ఏజ్ బట్టి ఎంత వాడాలి అన్న చెప్తారనమాట. మరి ఇదండి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. మేము మా సిజ్జు గాడితో మేము కొంచెం ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్. అండ్ మీకు sitzu పప్పీస్ ఉన్నాయా లేదంటే కొనుక్కోవాలనుకుంటున్నారా ఒక్కసారి ఆలోచించండి. ఒకవేళ మీకు sitzu పప్పీ ఉంటే కనుక జాగ్రత్త పడండి. అస్తమాను వాటికి హెయిర్ వాష్ లాంటివి కూడా చేయించద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎవరైనా ఇలా తప్పడు ముక్కులు ఉన్న కుక్కలు కొనుక్కుంటాను అంటే కొంచెం వద్దని మీరు కూడా సలహా ఇవ్వండి. ఇదండి మరి ఒక ఇన్ఫర్మేషన్ అయితే మీ దగ్గరికి sitzu పప్పీస్ గురించి తీసుకొచ్చాను. మరి మా వీడియో మీలో కొందరికైనా యూస్ఫుల్ అయితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మరి మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care.